Hello friends, welcome back to our channel. 1995 November 14 రాత్రి చైనాలో బీజింగ్ సమీపంలో రూట్ నెంబర్ 375 బస్సు మాయమైంది. ఈ సంఘటన 29 సంవత్సరాలుగా చర్చనీయాంశమైంది. ముఖ్యంగా ఈ బస్సులో ఒక చిన్న సీన్ ఆధారంగా కొన్ని హాంటెడ్ కథలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆ రోజు చలికాలం కారణంగా రోడ్లు పొగమంచుతో నిండిపోయాయి. రాత్రి 9 దాటిన తర్వాత రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి. చైనీయుల నమ్మకం ప్రకారం ఆగస్టు మధ్య నుండి నవంబర్ చివరి వరకు భూమి మీద దయ్యాలు తిరుగుతాయని భావించేవారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సాయంత్రం 9:30 యువాన్ మింగ్ హోవాన్ బస్సు టెర్మినల్ నుండి జియాంగ్ షాన్కి బయలుదేరిన చివరి బస్సు అందులో ప్రయాణికులు ఉండగా దారిలో ఉన్న స్టాప్ల వద్ద అందరూ దిగిపోయారు. చివరగా డ్రైవర్, కండక్టర్ మరియు 4 ప్రయాణికులు మాత్రమే మిగిలారు. అర్ధరాత్రి బస్సు సమ్మర్ ప్యాలెస్ స్టాప్ వద్ద ఆగింది. అక్కడ ఒక పెద్దావిడ, 19 ఏళ్ల యువకుడు మరియు ఒక యువజంట బస్సులో ఎక్కారు. ముగ్గురు కొత్త ప్రయాణికులు 16వ శతాబ్దం నాటి పురాతన చైనా వస్త్రాలు ధరించినట్టు కనిపించారు. వారి ముఖాలు మరియు అడుగులు స్పష్టంగా కనిపించకపోవడంతో కాస్త భయపెట్టింది. బస్సు ముందుకు సాగుతోంది. కానీ పెద్దావిడకు వెనక సీట్లో కూర్చున్న ముగ్గురు వ్యక్తులపై అనుమానం కలిగింది. ఆమె పదే పదే వారిని గమనించింది. తద్వారా వారు మానసికంగా వ్యతిరేకంగా అనిపించడం ప్రారంభమైంది. ఆమె ఒక్కసారి గాలికి బట్టలెగిరిపోయినప్పుడు వారికి కాళ్ళు లేవని గమనించింది. దీంతో ఆమె తన అనుమానాలను ధృవీకరించుకుంది. పెద్దావిడ ఆ అబ్బాయిపై పర్సు దొంగలించినట్టు ఆరోపించింది. దాంతో ఆ అబ్బాయిని బస్సు నుంచి దింపించింది. బస్సు మళ్లీ ప్రయాణం కొనసాగింది. కానీ ఆ అబ్బాయి ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్లాలో ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. పెద్దావిడ తన పర్సు తన దగ్గరనే ఉందని, నిజంగా తన ప్రాణాలను రక్షించాలనే ఉద్దేశంతో ఆ అబ్బాయిని దింపించిందని చెప్పింది. అప్పటి తర్వాత 1995 నవంబర్ 15న బస్సు తప్పిపోయినట్లు పోలీసులకు సమాచారం అందింది. కొద్దిసేపటికి బస్సు నదిలో కనుగొనబడింది. డీజిల్ బదులు ఫ్యూయల్ ట్యాంక్లో రక్తం పీటగా కనిపించింది. బస్సులో 5 శవాలు ఉన్నాయి. వాటిలో ఇద్దరు డ్రైవర్ మరియు కండక్టర్గా గుర్తించబడ్డారు. మిగిలిన 3 శవాలు కుళ్ళిపోయి ఎవరితోనూ సరిపోల్చలేకపోయారు. ఈ సంఘటన తర్వాత బీజింగ్లో అణచివేతలతో పాటు ఈ కథనానికి జాగ్రత్తగా దర్యాప్తు చేయబడడంతో ప్రజలు అప్పటి నుండి ఈ బస్సు ప్రయాణానికి వణుకుతూ ఉంటారు. ఏంటి ఈ బస్సు నది వరకు ఎలా చేరింది మరియు శవాలు ఎలా మారాయి అనేది ఇంకా కొన్ని పరిష్కారాలు లేని ప్రశ్నలు. 1995లో ఈ సంఘటన చైనా నాటిన మీడియా ద్వారా విస్తృతంగా చర్చించబడింది. కానీ ఇప్పటికీ సమాధానాలు లభించలేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.